మనం చర్చించుకునేటువంటి ఆ టాపిక్ సనాతన ధర్మం, అంబేద్కర్ ఆలోచనలు. రెండు విభిన్నమైనటువంటి, విభిన్నంగా పనిచేసేటువంటివి. వీటికి చారిత్రక మూలాల గురించి ఒక 5 నిమిషాలు మాట్లాడుకుని, వాటి మధ్య ఏ రకమైనటువంటి యుద్ధం, యుద్ధం అంటే the war between ideas, ఆలోచనల మధ్య సంఘర్షణ ఎలా జరిగిందో మాట్లాడుకుని, ప్రస్తుతం వాళ్ళు ఏ రకంగా సనాతన ధర్మాన్ని మనకు తెలియకుండా లేకపోతే తెలిసి ఏ రకంగా ప్రాక్టీస్లో మనం కూడా ఎలా ప్రాక్టీస్ చేస్తున్నాం అనే విషయాలు, 3 విషయాల గురించి మాట్లాడుకుందాం. 3 5 5 మినిట్స్. సనాతన ధర్మం అనేది భారతదేశంలో మొట్టమొదటిగా, అంటే అది ఒక దానికి నిర్దిష్టమైనటువంటి ఒక డెఫినేషన్ ఉందా అంటే ఒక డెఫినేషన్ లేదు. జనరల్గా చెప్పే మీనింగ్ ఏంటంటే శాశ్వతమైనది, మార్పుకు సాధ్యం కానిది, ప్రారంభం లేనిది, అంతము లేనిది, కాలాలకు అతీతమైనది. అది అసలు ఈ అర్థాల్లో ప్రపంచంలో ఏదైనా సాధ్యం అవుద్దా? మార్పుకు సాధ్యం కాకుండా ఏదైనా ఉండిద్దా? భారత రాజ్యాంగం రాసుకున్నాం, ఇప్పటికి 116 సవరణలు అయినాయి. అంటే ఇప్పటికి 116 సవరణలు అయినాయి. సవరించామా లేదా? సవరించాం. అంటే అసలు ఏదైనా ఒక పదార్థం కానీ ఏదైనా సరే ఒక వస్తువు కానీ మార్పుకు సాధ్యం కాకుండా ఉండదు. ఆలోచనలు కూడా మారుతాయి, మనిషి యొక్క ఆలోచనలు కూడా మారుతాయి. అంటే సనాతన మీనింగ్ అది. ధర్మము అంటే ఏంటంటే, ధర్మము అంటే చట్టం, చట్టం ఒక నియమావళి, ఒక క్రమం, ఒక పద్ధతి ఎలా ఉండాలనేది ధర్మం. ఇది బౌద్ధ లిటరేచర్లో కూడా కనిపించింది ఒకసారి ఈ పదం సనాతన ధర్మం అనేది సుభాషిత సుత్త అనేటువంటి ఒక గ్రంథంలో, బౌద్ధ గ్రంథంలో కనిపించింది. అక్కడ దీని గురించి ఏం చెప్తారంటే సత్యము చాలా లోతైనది అనేటువంటి కాంటెక్స్ట్లో సనాతన ధర్మం గురించి మాట్లాడటం జరిగింది. కానీ హిందూ గ్రంథాలుగా చెప్పుకునబడుతున్నటువంటి గ్రంథాలు ఏవైతే భగవద్గీత, మహాభారతం ఇవి ఉన్నాయో, ఉపనిషత్తులు ఇవి, వీటిలో సుమారుగా అంటే వేరువేరుగా 5700 సార్లు సనాతన అనే పదం వినిపించింది, 500 సార్లు ధర్మం అనే పదం కనిపించింది. రెండు కలిపి 157 సార్లు కనిపించింది మొత్తం అన్ని పదాల్లో. రీసెంట్గా ఒక ఆర్టికల్లో నేను చూశాను. అంటే ఆ పదాన్ని విరివిరిగా వాడటం జరిగింది. అంటే ఇది ఎప్పుడు కనిపించిందంటే భారతదేశంలో ఎప్పుడైతే భారతదేశానికి ఆర్యులు వచ్చారో, ఆర్యులు దండయాత్ర అంటాం. అది 1500 బీసీలో మనకి ఆర్యులు రావటం జరిగింది. ఆర్యులు వచ్చిన దగ్గర నుంచి దీని యొక్క మూలాలు మనకు కనిపిస్తాయి. మొట్టమొదటిసారిగా ఆర్యులు వచ్చిన తర్వాత వాళ్ళు ఆర్య మతం అని చెప్పి స్టార్ట్ చేశారు. ఆ తర్వాత బ్రాహ్మణ మతం అన్నారు, వైదిక మతం అన్నారు, హిందూ మతం అన్నారు. ఇప్పుడు దాన్ని మళ్ళీ స్టైల్గా లేటెస్ట్గా సనాతన ధర్మం అంటున్నారు. మరి ఇవన్నీ మారుతూనే వచ్చినాయి కదా, మార్పు ఎక్కడ? ఫస్ట్ వాళ్ళు బ్రాహ్మణ మతం అన్నారు, బ్రాహ్మణ మతాన్ని వైదిక మతంగా మార్చుకున్నారు, వైదిక మతాన్ని హిందూ మతంగా మార్చుకున్నారు. ఎక్కడ మరి మారలేదు? ఒకప్పుడు ఇంద్రుడిని పూజించారు, పురంధరుని పూజించారు, శివుణ్ణి పూజించారు. ఇప్పుడు రాముడు దేవుడు అంటున్నాడు, మధ్యలో పార్వతి లేకపోతే ఈ దుర్గా, చాలామంది ఉన్నారు వీళ్ళందరూ, గాయత్రి, ఈ అయ్యప్ప. అంటే మతాన్ని మనుషులు దూరం అవ్వకుండా ఉండటం కోసం ఈ మాలలు పెడతారు. అయ్యప్ప మాల, భవానీ మాల, హనుమంతు మాల, ఇవన్నీ ఎందుకంటే మనిషి ఎక్కడ గ్యాప్ ఇస్తే వాడు దూరం అయిపోతాడు, మంచి తెలుసుకుంటాడు. వాడు మంచి తెలుసుకోవడం అనుకోండి, ఏ క్రైస్తవంలో ఉందో లేకపోతే బౌద్ధంలో ఉందో జైనిజంలో ఉందని తెలిసిందా వాడు ఈ మతం వదిలిపెడతాడు. వదిలిపెట్టకుండా ఉండాలంటే ఎంగేజ్మెంట్ అంటే మేము చెప్తాం, జాబ్ ఎంగేజ్మెంట్ అంటాం. ఉద్యోగం చేసే వాళ్ళకైతే ఒక ఆర్గనైజేషన్ ఆ ఉద్యోగి ఏ రకంగా ఎంగేజ్ అయ్యి ఉండాలి, వాడి ఇంటికి వెళ్ళి కూడా ఉద్యోగం గురించి ఆలోచిస్తూ ఉండాలి, వాడిని ఏ రకంగా ట్రైన్ చేయాలో వాళ్ళు ట్రైనింగ్ చేస్తారు. ఇక్కడ కూడా వీళ్ళు ఎలా ట్యూన్ చేస్తున్నారంటే మనిషి నిరంతరం వాళ్ళ యొక్క ఆలోచనలతో ఉండే విధంగా నిరంతరం ఈ మాలల సంస్కృతి అనేది అక్కడి నుంచి వచ్చింది. ఇక రేపు భవిష్యత్తులో 365 రోజులు ఏదో ఒక మాల ఉండిద్ది. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ క్రమంలో ఎక్కడన్నా స్థిరంగా ఒక పేరుందా? ఒక పేరు లేదు, ఒక దేవుడు లేడు. ఒకే దేవుడు ఉన్నాడు ఎప్పుడన్నా? లేడు. ఒకే దేవుడు లేడు, ఒకే పేరు లేదు, ఒకే ధర్మం లేదు, ఒకే నియమావళి లేదు. ఒకప్పుడు దేవుడికి జంతువులు బలించేవాళ్ళు, మరి ఇప్పుడు దాని తప్పు అంటే మనుషులు బలించేవాళ్ళు, జంతువులు బలించేవాళ్ళు.
మనుషులే బలించేవారు.
ఇప్పుడు పువ్వులు పెడుతున్నారు, పువ్వులతో పూజిస్తున్నారు, దద్దోజనం పెడుతున్నారు. మరి మారింది కదా. అసలు మార్పు కాంది ఏంటి అంటే సనాతన ధర్మం అనేది ఒక అభూత కల్పన, అది ఒక అర్థం లేనిది. అర్థం చెప్తున్నారు. ఇప్పుడు మరీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్జీపీటీ వచ్చిన తర్వాత ఏమైందంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే క్రీమ్, టాప్ మోస్ట్ క్రీమ్లో ఉన్నటువంటి బ్రాహ్మణ సమాజం ఉందో వాళ్ళే ఈ రోజుని అమెరికాలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని కూడా ఏళ్తా ఉన్నారు. కాబట్టి మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోకి వెళ్ళి, చాట్జీపీటీలోకి వెళ్ళి సనాతన ధర్మం గురించి అడిగామనుకోండి, చాలా గొప్పగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు చరిత్రను మొత్తాన్ని రీరైట్ చేసి దాన్ని సిస్టంలో అప్లోడ్ చేశారు.
కాబట్టి రేపు భవిష్యత్తులో అసలు ఈ దేశంలో ఒక పవిత్రమైనటువంటి జీవనాన్ని సాగించాలంటే సనాతన ధర్మాన్నే పాటించాలి అనేటువంటిది మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇచ్చింది మనకి మీనింగ్. ఒక మంచి జీవన విధానం చెప్పండి అని అడిగామనుకోండి, ఆ సనాతన ధర్మం చెప్పుద్ది. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా ఇంకా ప్రమాదకరం అయిపోయింది మనకి, ఎందుకంటే వాళ్ళ చేతుల్లో ఉండిపోయింది. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ సీఈఓలు వాళ్ళే, మన దేశం నుంచి వెళ్ళినటువంటి బ్రాహ్మిన్సే ఈ రోజుని సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని ప్రపంచవ్యాప్తంగా డామినేట్ చేస్తూ ఉన్నారు. సో మరి ఈ రకంగా వచ్చింది ఈ రోజుని సనాతన ధర్మం అంటూ ఉన్నారు. మరి దీనికి ఎక్కడ మన వాళ్ళు ఈ ధర్మం గురించి మాట్లాడాలి అంటే ఈ ఋగ్వేదంలో పురుష సూక్త శృంగ 10వ చాప్టర్లో ఈ ధర్మం గురించి మనకు మాట్లాడటం జరుగుతుంది. అదేంటంటే బ్రహ్మ ముఖం నుంచి బ్రాహ్మణులు, ఇది ధర్మం గురించి కాబట్టి మాట్లాడుకోవాలి. బ్రహ్మ ముఖం నుంచి బ్రాహ్మణులు పుట్టారు, భుజాల నుంచి క్షత్రియులు పుట్టారు, తొడల నుంచి వైశ్యులు పుట్టారు, పాదాల నుంచి శూద్రులు పుట్టారు. వీళ్ళకి కొన్ని ధర్మాలు ఉన్నాయి. ముఖం నుంచి పుట్టినటువంటి వాడు పురోహిత్యం చేయాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. భుజాల నుంచి పుట్టినటువంటి వాడు పరిపాలన చేయాలి, అలా కత్తి పట్టుకుని పరిపాలన చేయాలి. తొడల నుంచి పుట్టినటువంటి వాడు వ్యవసాయం చేయాలి, వ్యాపారం చేయాలి. శూద్రులు పై ఉన్నటువంటి వారికి ఎటువంటి లాభాపేక్ష లేకుండా సేవ చేయాలి. ఇది వాళ్ళ యొక్క ధర్మం, ఇదే ధర్మం. దీన్ని డైరెక్ట్గా చెప్పరు, వాళ్ళ బుక్స్లో ఉంది, డైరెక్ట్గా చెప్పరు. కానీ సనాతన ధర్మం అంటే ఏమంటారంటే అది ఒక గొప్పది, ఇలువలతో కూడుకున్నటువంటి సమాజం, ఇలువలు, సంస్కృతి, యానిషెంట్ ఇండియన్ ఎథోస్ అంటారు. ఆ పదాలు వాడతారు. అసలు ధర్మం ఏంటి? ఈ రోజుకి కూడా ధర్మం ఏంటో చెప్పరు. ధర్మం అంటే బ్రాహ్మణు చదువుకోవటమే ధర్మం, క్షత్రియుడు పరిపాలించటం ధర్మం, శూద్రుడు సేవ చేయటం ధర్మం. మరి ఈ దేశంలో వీళ్ళంతా ఆర్యులు, వీళ్ళు భారతదేశానికి బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు. మరి ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఊరుకుంటారా? బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈ రకంగా చేస్తున్నప్పుడు ఈ దేశంలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంబేద్కర్ ఆలోచనలకు పునాది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చిన తర్వాత ఇవి కొత్తగా రాలేదు. 2800 బీసీలో సింధు నాగరికత నుంచే లోకాయుతాలు, చార్వాకుల దగ్గర నుంచే ఈ ఆలోచనలు బండి. ఈ దేశంలో మాతృస్వామ్య వ్యవస్థ, ప్రజాస్వామ్యం, అందరూ సమానమే అనేటువంటి విలువలు 2800 బీసీలోనే పండి. అక్కడి నుంచి వచ్చినటువంటిది ఆర్యులు వచ్చిన తర్వాత మన వాళ్ళని ఓడించటం కుతంత్రాలతో వీళ్ళు అనార్యులుగా మార్చటం, ఆ తర్వాత మహాత్మా గౌతమ బుద్ధుడు చేసినటువంటి విప్లవ ఫలితంగా మరలా ఈ దేశపు ఉన్నటువంటి రాజు ఎవరైతే మూలవాసులు ఉన్నారో వాళ్ళు రాజులుగా మారారు. ఈ క్రమాన్ని చూస్తే అసలు వాళ్ళ మధ్య జరిగినటువంటి ఫైట్, సనాతన ధర్మం అంటే ఏంటంటే ఈ దేశంలో ఆత్మ ఉంది, పునర్జన్మ ఉంది, కర్మ ఉంది, కులం ఉంది అని చెప్తాడు. గౌతమ బుద్ధుడు అవుట్రేటెడ్గా ఈ దేశంలో కులం ఉందని చెప్పి సనాతన ధర్మం చెప్తుంది. బుద్ధుడు ఈ దేశంలో కులం లేదు, అసలు కులం గురించి వాటి ఇప్పుడు చెప్పాను కదా మీకు బ్రహ్మ మొఖాల నుంచి. అట్లయితే బుద్ధుడు ఏమంటాడంటే ఒక పనస చెట్టు ఉంది, ఆ పనస చెట్టుకి సిటారు కొమ్మకి పనసకాయ కాసుద్ది, కొమ్మకి పనసకాయ కాసుద్ది, మనకు కాండానికి పనసకాయ కాసుద్ది, వేరుకాయ కాసుద్ది. అది బ్రాహ్మణకాయ, అది క్షత్రియకాయ, ఇది వైశ్యకాయ, ఇది శూద్రకాయ అని అంటామా? ఏరుకు కాసింది కాబట్టి పనసకాయ అది కట్ చేస్తే తీయగా ఉండదా? అది శూద్రకాయ అని చెప్పేసి నువ్వు వదిలేస్తావా? ఆ చెట్టుకు కాసినటువంటి పనసకాయ అది ఎక్కడ కాసినప్పటికీ ఒకే రకమైనటువంటి తీపిదనాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ కుల వ్యవస్థ తప్పు అంటాడు. అది అంటే కులానికి బుద్ధుడు ఇచ్చినటువంటి కౌంటర్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన కౌంటర్ మనందరికీ తెలుసు. మనుధర్మ శాస్త్రాన్ని మంటల్లో వేసి కాల్చేయటం. అది కాల్చేయటమే కాకుండా ఆ ప్లేస్లో కొత్త ధర్మాన్ని తీసుకొచ్చాడు. అదే భారత రాజ్యాంగం. వాళ్ళు ఎలా ఉండాలో చెప్పారు, ఇలా కాదురా ఇలా ఉండాలిరా అని చెప్పింది భారత రాజ్యాంగం. అంటే అంబేద్కర్ చేసింది ఏంటంటే ఇది తప్పు అని చెప్పడమే కాదు, ఆ తప్పు ప్లేస్లో ఎలా ఉండాలో చెప్పాడు.
చేసి చూపించారు.
ఇప్పుడు మనం NEP 2020 తప్పు అంటున్నాం, లేబర్ కోడ్స్ తప్పు అంటున్నాం. మరి ఎలా ఉండాలి మనం చెప్పట్లా. మనం చెప్పట్లేదంటే అంబేద్కర్ చదవట్లా. అంబేద్కర్ చదివిన రోజు లేబర్ కోడ్స్ ఎలా ఉండాలి, ఈ దేశ విద్యా విధానం ఎలా ఉండాలి, ఈ దేశానికి వ్యవసాయ చట్టాలు ఎలా ఉండాలి, ఈ దేశంలో విద్యుత్ సంస్కరణలు ఎలా ఉండాలి అని చెప్పేటువంటి వాయిస్ మన దగ్గర ఉండాలంటే నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ ఉండాలంటే చదవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ చేశాడు. ఇట్లాగే వీళ్ళు మనం చూసుకున్నట్టయితే సనాతన ధర్మంలో ఇంకా చాలా వాడు ఆత్మ గురించి మాట్లాడతాడు. బుద్ధుడు ఆత్మే లేదంటాడు. పునర్జన్మ గురించి మాట్లాడతాడు. అంటే బుద్ధుడు ఏమంటాడంటే అనాత్మ అంటాడు. అంటే ఆత్మ అనేది ఉంటే, అంటే దేవుడు ఉన్నాడు అంటే పర్వాలేదు, ఆత్మ ఉందంటే ఇంకా ప్రమాదం. ఆత్మ ఉందంటే నువ్వు చచ్చిపోయిన తర్వాత అది పరలోకానికి పోద్దా నరలోకానికి పోద్దా? కాబట్టి పరలోకానికి పోవాలంటే నువ్వు ఇక్కడ యజ్ఞం చేయాలి, బ్రాహ్మణుడు కావాలి, ఇంకొక పురోహితుడు కావాలి. ఆత్మ అనేది ఎంత డేంజరస్ కాన్సెప్ట్ అంటే అంత డేంజర్. దేవుడు ఓకే, దేవుడి వరకు పర్వాలేదు, బట్ ఆత్మ అనేది ఉంది అంటే అక్కడ ఇక్కడ జరిగినటువంటి అపవిత్రమైనటువంటి కార్యాన్ని పవిత్రమైన కార్యంగా మార్చడానికి ఒకడు అవసరం అవుతాడు. వాడే పురోహితుడు, వాడే బ్రాహ్మణుడు.
ఇది చాలా ప్రమాదకరమైంది. బుద్ధుడు ఏమంటాడంటే అనాత్మ అంటాడు. అరే అసలు ఆత్మే లేదు, మనసే మూలం, నీ యొక్క ఆలోచన బ్రెయినే మూలం. అంటే నీ యొక్క ఆలోచన విధానమే నిన్ను మంచివాడిగా కానీ చెడ్డవాడిగా కానీ నడిపించుద్ది. ఇంక రెండోది ఏమీ లేదు ఇక్కడ. నిన్నెవడు నడిపించడు, నీ బ్రెయిన్. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాడు, cultivation of mind is the ultimate existence of human being. భారత ప్రపంచంలో ఒక మనిషి జీవించాలంటే ఆలోచించాలి. ఆలోచిస్తేనే ఆది మానవుడు ఇక్కడ దాకా వచ్చాడు, ఆధునిక మానవుడిగా అయ్యాడు. అదే ఆలోచించకపోతే ఆది మానవుడిగా ఉండేవాళ్ళం. అంటే అంబేద్కర్ ఆలోచన విధానం అంటే ఏంటి? అది బుద్ధు నుంచి వచ్చిందే, అది లోకాయత నుంచి వచ్చిందే. అసలు అంటే ప్రతిదీ కూడా చాలా కౌంటర్ అనమాట. ఆత్మ లేదు, అనాత్మ లేదు, కులం లేదు. అలాగే చాలా క్లియర్గా బుద్ధుడు ఏమంటాడంటే, ఇప్పుడు వీళ్ళు విద్య నిరాకరించారు కదా, ధర్మం ఏంటి, అధర్మం ఏంటి, ఏది ధర్మము కాదని చెప్తాడంటే గౌతమ బుద్ధుడు ప్రకృతికి అతీతంగా ఉన్న వాటిని విశ్వసించటం ధర్మం కాదు అంటాడు. ఉపనిషత్తులని ధార్మిక గ్రంథాలని పఠించటం ధర్మం కాదు అంటాడు. ఆత్మ ఉంది అని నమ్మటం ధర్మం కాదు అంటాడు. దేవుడు ఉన్నాడు అని విశ్వసించడం ధర్మం కాదు అంటాడు. అంటే ఇవన్నీ ధర్మాలు కాదు. మరి ఏంటి ధర్మం? అదే చెప్తాడు బాబాసాహెబ్, మా గౌతమ బుద్ధుడే చెప్తాడు. ఏ ధర్మం అంటే పవిత్ర జీవన విధానం ధర్మం. అంటే ఇంకా గొప్పగా ఏం చెప్తాడంటే గౌతమ బుద్ధుడు, అధర్మం ఏంటి, ధర్మం ఏంటి, సద్ధర్మం ఏంటి అంటే ఒక వ్యక్తికి హాని చేయటం అధర్మం. నేను హాని చేయలే, సైలెంట్ కూర్చున్నా, నేను నా పని నేను చేసుకున్నా, నా పని నేను చేసుకోవటం ధర్మం. అలా కాకుండా ఆ కష్టాల్లో ఉన్న వ్యక్తికి నేను సహాయం చేయటం సద్ధర్మం. అధర్మం, ధర్మం, సద్ధర్మం. గౌతమ బుద్ధుడు సద్ధర్మం గురించి మాట్లాడతాడు. అదేంటి? మనుషులు మనుషుల మధ్య సమానత్వాన్ని బోధించేదే సద్ధర్మం. మనుషులు మనుషుల మధ్య భేదాలను సృష్టించి, అంతరాలను సృష్టించి దాన్ని విచ్ఛిన్నం చేసేదే అంటే విచ్ఛిన్న భేదాలను సృష్టించేది అధర్మం, దాన్ని విచ్ఛిన్నం చేసేది సద్ధర్మం.
అధర్మం.
అంటే ఒక మనిషి యొక్క ఇలువని పుట్టుక బట్టి కాకుండా అతని యొక్క విశిష్టతను బట్టి నిర్ణయించేదే సద్ధర్మం. అంటే ఎంత గొప్పగా, అంటే ప్రజ్ఞ, సమాజంలో అందరికీ ప్రజ్ఞ జ్ఞానాన్ని బోధించేదే సద్ధర్మం. అందరికీ విద్య కావాలంటాడు. అంటే ప్రజ్ఞతో పాటు శీలం కూడా బోధించేది, ప్రజ్ఞాశీలంతో పాటు కరుణ, ప్రజ్ఞాశీల కరుణతో పాటు మైత్రి.
ఇది సద్ధర్మం అంటాడు. అంటే ధర్మం ఏది కాదు, ఏది సద్ధర్మం చాలా క్లియర్గా చెప్తాడు. అదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేస్తాడు? బుద్ధుడు ఏమన్నాడు? అందరికీ జ్ఞానాన్ని అర్జించటం ధర్మం అన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ ఏమి ఇచ్చాడు? 14 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి పిల్లవాడికి ఉచిత నిర్బంధ విద్యను ఇవ్వాలని చెప్పేసి భారత రాజ్యాంగంలో ఇవ్వడం జరిగింది. అందరికీ నాణ్యమైన ఉచిత నిర్బంధ విద్యను ఇవ్వాలని చెప్పి అన్నాడు. దౌర్భాగ్యం ఈ రోజుకి అమలు కాలేదు. ఈ రోజుకి భారతదేశంలో అక్షరాస్యత శాతం 77.7%. భారతదేశంలో అత్యంత వెనుకబడిన రాష్ట్రంగా చెప్పుకునేది బీహార్ అని చెప్తూ ఉంటారు. బీహార్లో అక్షరాస్యత శాతం 74%. ఆంధ్రప్రదేశ్ చాలా గొప్పదని చెప్తారు. ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యత శాతం 72%. మనం బీహార్ కంటే కూడా కింద ఉన్నాం. అది మన పరిస్థితి. అంటే ఇక్కడ సనాతన ధర్మం ఉందా అంటే ఇందాక సార్ చెప్పారు ప్రభాకర్ గారు డిప్యూటీ సీఎం గురించి మాట్లాడుతూ, మనకి కాకినాడలో ఉన్నటువంటి రంగరాయ మెడికల్ కాలేజీలో ఒక డాక్టర్ గారిని ఫుట్బాల్ ఆడుకున్నటువంటి ప్లేయర్స్ కొట్టారు. కొట్టినప్పుడు ఎమ్మెల్యే వచ్చాడు, ఏంద్రా మా వాళ్ళని ఆపుతావా అని చెప్పేసి ఆ ఎమ్మెల్యే కూడా కొట్టాడు డాక్టర్ని. Doctors belong to scheduled caste. బేసికల్గా మన చట్ట ప్రకారం ఏం చేయాలి? భారత రాజ్యాంగం ప్రకారం అయితే అతను శిక్షించాలి. శిక్ష ఏంటి? అతను మాలేసుకున్నాడు, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, నేను ఈ మాల వేసుకున్నాను అని చెప్పి అన్నాడు. అంటే శిక్ష కూడా వాడే వేసుకుంటాడు. మనల్ని కొడతాం వాడే, మనల్ని చంపటం వాడే చంపుతాడు, శిక్ష కూడా వాడే వేసుకుంటాడు. మాల వేసుకోవటమో, లేదనుకుంటే ఒక యాగం చేసేయటమో, మెట్లు కడిగేయటమో ఇలా చేస్తాడు. లేదనుకుంటే అన్నదానం పెడతాడు. అయిపోయింది, పాప పశ్చాత్తాపం అయిపోయింది. మరి మనం అంటే వాళ్ళు ఇప్పటికి ఏ రకంగా ప్రాక్టీస్లో అది బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం వచ్చినప్పటికీ అంటే ఇవన్నీ కూడా మరి ఎందుకు జరుగుతుంది? రాజ్యాంగం వచ్చింది, మొన్నే జరుపుకున్నాం కాన్స్టిట్యూషన్ డే. మరి రాజ్యాంగం ప్రకారం చట్టం అందరికీ సమానంగా ఉండాలి, అందరికీ సమానమైనటువంటి న్యాయం జరగాలి. ఇప్పటికి ఎందుకు జరగట్లేదంటే ప్రధానమైనటువంటి కారణం సంస్కృతి. ఈ రోజుకి భారతదేశంలో హిందూ సంస్కృతో, సనాతన ధర్మమో, వైదిక మతమో, బ్రాహ్మణ మతమో ఇవేవైతే ఉన్నాయో ఇవన్నీ యొక్క ఆచారాలు, కట్టుబాట్లు, విలువలు మన జీవన విధానంలో ముడిపడి ఉన్నవి. మనం పేరుకే క్రైస్తవులు, పేరుకే బౌద్ధులు, పేరుకే జైనులు, మనం ఫాలో అయ్యేది హిందూ ఐడియాలజీ, హిందూ యొక్క ఆచారాలనే ఫాలో అవుతున్నాం. అందుకే అది నిరంతరాయం అభ్యంతరం లేకుండా అలా కొనసాగుతూ ఉంది. అంటే మనం ఇప్పుడు ఏదో రాజ్యాధికారం సాధించేయాలి, సమాజంలో మార్పు వచ్చి మనం చేస్తుంది, మనం దున్నపోతుకి గెడ్డేసి గేదె దగ్గరికి వెళ్ళి పాలు పితుకుతావా? దున్నపోతు గడ్డెత్తే గేదె ఎందుకు పాలు ఇచ్చుద్ది? గేదెకి వేయాలి. అంటే మనం ఏం చేస్తున్నాం? ఫాలో అయ్యేదేమో మన శత్రువు బ్రాహ్మణికల్ ఐడియాలజీని, ఒక బ్రాహ్మణ సంస్కృతిని మనం నిరంతరం ఆచరిస్తూ మనమేమో ఒక సమసమాజాన్ని కోరుకుంటున్నాం, ఒక ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నాం, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సమన్యాయం కలిగినటువంటి సమాజాన్ని కోరుకుంటున్నాం. అది ఎలా సాధ్యమవుద్ది? సాధ్యం కాదు. ఇది సాధ్యం అవ్వాలి అంటే నీ జీవితంలోనే, నీ కుటుంబం దగ్గర నుంచి, అంటే ఒక మొదటగా ఒక వ్యక్తి నుంచి మొదలై నీ కుటుంబం ద్వారా ఈ సమాజంలో ఒక కల్చరల్ రెవల్యూషన్ రావాలి. నువ్వు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నావు, ఆ మ్యారేజ్ ఎలా ఉండాలి అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సమన్యాయం విలువలు ఉన్నాయా లేవా, ఆ విధమైనటువంటి పెళ్లి చేసుకోవాలి. నువ్వు గృహప్రవేశం చేస్తూ ఉన్నావు, నీ కొడుకునో కూతురునో స్కూల్కి పంపిస్తూ ఉన్నావు, లేకపోతే నీ కొడుకు యొక్క బర్త్డే సెలబ్రేషన్ చేస్తూ ఉన్నావు, నీ ఇంట్లో నీ తండ్రి చనిపోతే డెత్ చేస్తూ ఉన్నావు. కల్చరల్గా మార్పు రావాలి. సమాజంలో ముందు మనం మారాల్సింది మనమే. మనం నిరంతరం RSS down down, Brahmanism down down కాదు, మన సంస్కృతిని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి. అంటే ఈ దేశంలో 85% మంది ఉన్నటువంటి బహుజనులు, లోకాయతులు, సింధు నాగరికత ప్రజలు, బాబాసాహెబ్ అంబేద్కర్, గౌతమ బుద్ధుడు, మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియార్ నాయకర్ చెప్పినటువంటి సిద్ధాంతాలకు అనుకూలమైనటువంటి సంస్కృతిని కానీ మనం పాటిస్తే హిందూ మతాన్ని మనం ఏం చేయవసరంలా, దాని అంతటికి అదే చచ్చిపోద్ది. బాడీలో ఒక పార్ట్ని ఎక్కువగా వాడదనుకోండి ఏమవుద్ది? ఎందుకు రైట్ హ్యాండ్ స్ట్రాంగ్ ఉండిద్ది, లెఫ్ట్ హ్యాండ్ వీక్గా ఉండిద్ది? ఎందుకు ఉండిద్ది అంటే రైట్ హ్యాండ్ ఎక్కువగా వాడతాం కాబట్టి రైట్ హ్యాండ్ స్ట్రాంగ్ ఉండిద్ది, లెఫ్ట్ హ్యాండ్ తక్కువగా వాడతాం కాబట్టి వీక్గా ఉండిద్ది. మన సంస్కృతిని, మన యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సంస్కృతిని కానీ మనం పాటించినట్లయితే, ఆచరించినట్లయితే భవిష్యత్తు మనదే. కాబట్టి ఈ రోజుకి కూడా బ్రాహ్మణీయ విలువలతో కూడుకున్నటువంటి ఏదైతే బ్రాహ్మణిజం, అంబేద్కర్ లేదైతే హిందూయిజం, సనాతన ధర్మం ఉందో అది ఈరోజు కార్మిక చట్టాల రూపంలో వచ్చింది. మనం కార్మిక చట్టాలు అన్నాం మొన్నటి వరకు, ఇప్పుడు దాన్ని ఏమంటున్నారు తెలుసా? Labour code, Manu code, Manu code అంటాం కదా, మను కోడ్ లాగానే లేబర్ కోడ్ వచ్చింది. NEP 2020 దాంట్లో ఒక్క మాట చెప్తాను మీకు, అంటే మల్టిపుల్ ఎంట్రీస్ మల్టిపుల్ ఎగ్జిస్ట్ అంట.
మీ అబ్బాయి డిగ్రీ చేరాడండి, ఫస్ట్ ఇయర్ మానేశాడు, ఆయన ఏమంటాం మనం? డ్రాప్ అవుట్ అంటాం. ఇప్పుడు అది ఏమంటుందంటే NEP 2020, నువ్వు ఎప్పుడైనా చేరొచ్చు, ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. 3 సంవత్సరాలు చదివితేనే ఉద్యోగం లేదు, నువ్వు ఒక సంవత్సరం చదివి మానేస్తే నీకు ఉద్యోగం ఇస్తావా? 2 సంవత్సరాలు చదివితే మా ఉద్యోగం ఇస్తావా? అంటే ఇప్పుడు ఉన్నటువంటి NEP 2020 ఏంటంటే డ్రాప్ అవుట్ రేట్ని పెంచి విద్యను అందరికీ అందకుండా కాషాయీకరణ చేసి, కమర్షియలైజేషన్ చేసి, బ్రాహ్మణీకరణ చేసి మనకు దూరం చేస్తూ ఉన్నారు. అంటే సనాతన ధర్మము అది లేదు, అది ఒక అబద్ధం. కానీ దాన్ని ఈ యొక్క హిందూ మత ఆచారాలతో లేదనుకుంటే బ్రాహ్మణిజంతో ఈ రోజుని చట్టం రూపంలో మన రాజ్యాంగంలోకే మనువు దూరిపోయాడు. భారత అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోకి మనువు దూరాడు. ఈ రోజున మనం ఫాలో అయ్యే చట్టాలు రేపొద్దున NEP 2020లో లేబర్ కోడ్లు, వ్యవసాయ చట్టాలు, కష్టపడి పనిచేసినటువంటి రైతుకి గిట్టుబాటు ధరలు రావు, అడగటానికి హక్కు లేదు. స్టీల్ ప్లాంట్లో ఉద్యోగులు ఎందుకు తీసేస్తూ ఉన్నారు? మొన్నటి వరకు కార్మిక చట్టాలు అమలు కాకపోతే దాన్ని పర్యవేక్షించడానికి లేబర్ ఆఫీసర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తారో తెలుసా? అక్కడ ప్రొడక్షన్ తగ్గిందనుకో, ప్రొడక్షన్ ఎందుకు తగ్గింది? ప్రొడక్షన్ తగ్గిందంటే కార్మికులు పనిచేయట్లా, కాబట్టి కార్మికులు అవసరంలో తీసేయండి. అంటే చట్టాలు పనిచేస్తున్నాయా పనిచేయట్లా పర్యవేక్షించేటువంటి లేబర్ ఆఫీసర్స్ కాదు ఇప్పుడు. ఇప్పుడు ప్రొడక్షన్ బేస్ చేసుకుని ఉద్యోగంలో ఉంచాలా తీసేయాలనేటువంటి కార్మిక చట్టాలు వచ్చినాయి. అదే సనాతన ధర్మం రూపంలో వచ్చింది. దాన్ని మనం సంస్కృతి రూపంలోనే దాన్ని ఎదుర్కోవాలి. అది నా నుంచే స్టార్ట్ అవ్వాలి, నీ నుంచే స్టార్ట్ అవ్వాలి, నీ కుటుంబం నుంచి స్టార్ట్ అవ్వాలి. పక్కవాడిని మనం నిందించొద్దు. మనలో కూడా చాలా కల్చరల్ మార్పు రావాలి. ఎదుటివాడిని హీనపరచటం, అగౌరవపరచటం, ప్రతి వాడిని నిందలేయటం మనం ఎక్కువ చేస్తూ ఉంటాం మన కమ్యూనిటీలో. ప్రతి వాడిని ఆడెంత ఈడ వ్యక్తుల్ని, ఒక వ్యక్తి మరొక వ్యక్తిని గౌరవించుకోవటం చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎప్పుడైతే ఒక వ్యక్తిని మరో వ్యక్తి గౌరవించుకుంటావో మూడోవాడు చూసినవాడు కూడా తెలియకుండా నిన్ను గౌరవిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఒక వ్యక్తిని అగౌరవపరుస్తావో మూడోవాడు నిన్ను అగౌరవపరుస్తాడు, వాడిని అగౌరవపరుస్తాడు. సో మన యొక్క సంస్కృతి ప్రస్తుతం తెలియకుండానే బ్రాహ్మణీకరణ చెందింది. అది మారాల్సిన అవసరం ఉంది. దానికి మార్పు ఈ రౌండ్ టేబుల్ సమావేశం అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అంబేద్కర్.